సంక్షేమం, అభివృద్ధిని కొనసాగించేందుకు జగన్మోహన్ రెడ్డి ప్రతినిధులుగా ఎంపీగా నన్ను, ఎమ్మెల్యేగా మేకపాటి విక్రమ్ రెడ్డిని ఆశీర్వదించాలని నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి కోరారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణ పరిధిలో పలు వార్డుల్లో ఆత్మకూరు ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డితో కలిసి గురువారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. టౌన్లో ఏ వార్డుకు వెళ్లినా వైఎస్సార్ కాంగ్రెస్ అభ్యర్థులకు మహిళలు, యువకులు అడుగడుగునా ఘన స్వాగతం పలుకుతున్నారన్నారు. తొలుత పట్టణంలోని సుల్తాన్ షాహీద్ దర్గాలో వైఎస్సార్సీపీ నాయకులు, కార్యకర్తలు ముస్లిం మైనారిటీలతో కలిసి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం వార్డుల్లో భారీ అభిమాన జనసందోహం నడుమ ర్యాలీ కార్యక్రమం కొనసాగింది.
లోగోలు దించాలా, కొంచెం వెనక్కి రావాలా?
చెప్పండి సార్.
సార్ సార్ కొంచెం పెద్దగా చెప్పండి సార్.
మేకపాటి కుటుంబానికి ఆత్మకూరు, ఉదయగిరి
కదిలిపోకమ్మా బాబు.
నెల్లూరు పార్లమెంటు పెట్టని కోట అన్నటువంటి విషయం గత 5 దశాబ్దాలుగా ప్రజలకు సేవ చేస్తున్నటువంటి మేకపాటి కుటుంబాన్ని గురించి ప్రజలందరికీ కూడా బాగా తెలుసు. ప్రజా సేవలో నిమగ్నమై ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబానికి ప్రజలు చూపిస్తున్నటువంటి ఆదరణ, ప్రేమ, ఆప్యాయత అన్నటువంటిది నిజంగా అపురూపంగా భావిస్తా ఉన్నాను. ఇక మేకపాటి విక్రమ్ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గాన్ని నుంచి ఆయన బ్రదర్ గౌతమ్ రెడ్డి గారు స్వర్గీయులైన తర్వాత ఆయన విక్రమ్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావడం ఉప ఎన్నికల్లో, ఆ తర్వాత తిరిగి ఇప్పుడు పోటీ చేయడం. నెల్లూరు పార్లమెంటుకి నేను నెల్లూరులో పుట్టి, నెల్లూరులో పెరిగి, నెల్లూరులో విద్యాభ్యాసం చేసుకుని, నెల్లూరులో కాలేజీ ఎడ్యుకేషన్ చదివి, నెల్లూరు గురించి పూర్తిగా అవగాహన ఉన్నటువంటి ఒక వ్యక్తిగా శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నెల్లూరు పార్లమెంటుకి నేను పోటీ చేయడం అన్నటువంటిది ఈరోజు మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. మీ ఆశీర్వాదం కోసం, ఆత్మకూరు ప్రజల ఆశీర్వాదం కోసం నేను ఈరోజు విక్రమ్ రెడ్డి గారితో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. ఎన్నికల ప్రచారాన్ని
మనిషి
గౌతమ్ రెడ్డి గారి జ్ఞాపకాలన్నీ కూడా ఈ రోజు కూడా మన ప్రజల, ఆత్మకూరు ప్రజల మనసుల్లో అలాగే నిలిచిపోయాయన్నటువంటి విషయం మనకు ఎటువంటి సందేహం లేదు. ఇక్కడ ముఖ్యంగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది, ఆనం రామనారాయణ రెడ్డి గురించి. ఆనం రామనారాయణ రెడ్డి మారని పార్టీ లేదు. మొట్టమొదట కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీలోనే అప్పట్లో ఆయన చేసినటువంటి కుటిల రాజకీయాలు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా మీ అందరికీ కూడా తెలుసుంటాయనుకుంటాను. ఆ తరువాత స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత ఆయన తెలుగుదేశం పార్టీలో చేరడం, తెలుగుదేశం పార్టీలో చేరడం, తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పోటీ చేయడం అన్నీ కూడా మీ అందరికీ కూడా తెలుసు.
కదిలిపోతాం నిమిషం చేస్తా.
ఆ తర్వాత తిరిగి వెంకటగిరి నుంచి వైఎస్ఆర్సీపీలో చేరి వెంకటగిరి నుంచి పోటీ చేయడం, ఏదైతే పార్టీ నుంచి గెలిచి ఎన్నికయ్యాడో ఆ ప్రజలకి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచినటువంటి వ్యక్తి ఆనం రామనారాయణ రెడ్డి. ఒక్కసారి వెనకగానే తిరిగి చూసుకున్నట్లయితే రామనారాయణ రెడ్డి ఏ విధంగా మాట్లాడింది, మన జగన్మోహన్ రెడ్డి గారిని కించపరుస్తూ అభిశంసిస్తూ అనవసరమైనటువంటి అసభ్యకరమైనటువంటి పదజాలంతో ఆయన దూషించినటువంటి ఆ యొక్క స్టేట్మెంట్ని ఈరోజు కూడా నేను మర్చిపోలేకపోయాను. ఇటువంటి అవినీతికి పాల్పడేటటువంటి కుటిల స్వభావం ఉన్నటువంటి, నిలకడ లేనటువంటి, గర్వంతో కూడినటువంటి ఇటువంటి రాజకీయ నాయకుల్ని ఆనం రామనారాయణ రెడ్డి లాంటి వాళ్ళని ప్రజలు వెలివేయాలి అన్నటువంటి విషయాన్ని నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
కిందకి దించు, ముఖం కనపడలేదు.
ఉప ఎన్నికల్లో గెలిచినప్పటి నుంచి కూడా విక్రమ్ రెడ్డి గారు ఆత్మకూరు ప్రజలందరికీ కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ఇందుకోసం ఆయన ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం అన్నటువంటిది.